హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ సెవెన్ స్టాక్స్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పడిన దగ్గర నుంచి Atmanirbhar Bharat defence ministers statement today, దానికి సంబంధించిన India will continue its heavy capex on defence to boost self reliance and increase exports. ఎక్స్పోర్ట్స్ని increase చేసుకోవడానికి అలాగే డిఫెన్స్ సెక్టార్ని బలోపేతం చేయడం కోసం చాలా strategic moves and aims and strength of national security కోసం positions of India as a major global defence exporter కింద తయారవ్వాలని వాళ్ళు ఆత్మనిర్భర్ భారత్ కింద మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అనేది వాళ్ళు కొన్ని కంపెనీకి చాలా పాజిటివ్గా వాళ్ళు తీసుకోవడం జరిగింది. వాటిల్లో రాబోయే ఐదేళ్లలో ఈ సెవెన్ కంపెనీస్ అనేది మేజర్గా మంచి పాజిటివ్ ట్రెండ్లో అయితే మూవ్ అవడానికి అవకాశం ఉంది. ఆ స్టాక్స్ ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. అందులో మొదటి స్టాక్ వచ్చేసరికి హెచ్ఏఎల్, Hindustan aeronautics limited అనమాట. హెచ్ఏఎల్ కూడా మంచి డిఫెన్స్ స్టాక్. ఇది హండ్రెడ్ పర్సెంట్ మోనోపోలీ స్టాక్ అనమాట. దీనికి ఎటువంటి ఎదురున్న కంపెనీలు కూడా ఏమీ లేవు, మోనోపోలీ అనమాట. మన ఇండియన్ మార్కెట్లో మోనోపోలీ స్టాక్ హెచ్ఏఎల్ అనమాట, Hindustan aeronautics limited. ఇది లాస్ట్ సెషన్లో కూడా yesterday eighty eight rupees increase అయ్యి one point seven three percent. ఎప్పుడైతే ఈ డిఫెన్స్ సెక్టార్లో బలోపేతం చేయటం కోసం, ఎక్స్పోర్ట్స్ కోసం, అలాగే స్ట్రెంగ్తన్ కోసం, నేషనల్ సెక్యూరిటీ కోసం ఈ అమెండ్మెంట్స్ ఏదైతే పాస్ చేయాలనుకుంటున్నారో ఫ్యూచర్ ఫైవ్ ఇయర్స్లో మంచి గ్రాప్ అయితే ఈ సెవెన్ స్టాక్స్లో జరుగుతాయని మార్కెట్ పాజిటివ్గా తీసుకోవడం జరిగింది. ఈ హెచ్ఏఎల్ కూడా eighty eight rupees thirty paisa పెరిగి one point seven three percent increase అయింది. అలాగే లాస్ట్ ఫైవ్ డేస్లో చూసుకున్న three fifty rupees seven point two four percent increase అయింది. అలాగే లాస్ట్ వన్ మంత్లో చూసుకుంటే five eighty four point thirty paisa twelve point six nine percent. Last six మంత్స్లో చూసుకుంటే two thousand three hundred and seventy four rupees ninety paisa. Last six మంత్స్లో ఎవరైతే ఇందులో ఇన్వెస్ట్మెంట్ పెట్టుంటారో two thousand eight hundred thirteen rupees దగ్గర వాళ్ళకి రెండు వేల మూడు వందల డెబ్బై నాలుగు రూపాయల తొంభై పైసలతో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ నియర్లీ ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ అయితే రావడం జరిగింది. అలాగే ఇయర్ టు డేలో కూడా ఎయిటీ ఫోర్ పర్సెంట్ రావడం జరిగింది. సేమ్ యాజ్ లాస్ట్ వన్ ఇయర్లో గమనించిన వన్ సిక్స్టీ నైన్ పర్సెంట్ ఇన్వెస్టర్స్కి returns three thousand two sixty five rupees increase అయ్యి వన్ సిక్స్టీ నైన్ పర్సెంట్ రావడం జరిగింది. అదేవిధంగా thirteen eighty three percent four thousand eight thirty eight rupees last five years. చూడండి, one year above, three years above, five years above వెళ్ళే కొద్దీ మార్కెట్ స్టాక్స్కి అంత పాజిటివ్ అయితే ఇన్వెస్టర్స్కి ఇస్తుందంటే వెయిటింగ్ ఫర్ లాంగ్ టర్మ్ అనమాట. మ్యాక్స్ చూసుకున్నా కూడా four thousand six hundred twenty one rupees eight fifteen percent అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి B E L Bharat electronics limited, ఇది కూడా దీని రిలేటెడ్ స్టాకే. ఈ స్టాక్ కూడా గత కొంతకాలంగా మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వటం జరిగింది. ఈ స్టాక్ను కూడా ఫోకస్ చేసుకోవచ్చు. రీసెంట్గా కూడా ఈ స్టాక్ మంచి రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. ఈ Bharat electronics limited కూడా లాస్ట్ సెషన్లో eight rupees eighty paisa increase అయ్యి two point nine two percent returns ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ ఫైవ్ డేస్లో కూడా twenty one rupees ninety five paisa last five డేస్లో ఆఫ్టర్ సెంట్రల్ గవర్నమెంట్ పా కొత్త గవర్నమెంట్ని అరేంజ్ చేసిన తర్వాత కూడా twenty two rupees nearly increase అయింది. Seven point six three percent ఇన్వెస్టర్స్కి returns ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ వన్ మంత్లో కూడా seventy one rupees eighty paisa thirty percent returns ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ సిక్స్ మంత్స్లో కూడా వన్ సెవెంటీ టూ రూపీస్ దగ్గరున్న share three nought nine rupees one thirty seven rupees increase అయ్యి seventy nine point three three percent increase అయింది. ఇయర్ టు డే చూసుకున్న one twenty four point seventy five paisa sixty seven percent return అయితే ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ వన్ ఇయర్లో one eighty four point five zero one forty seven percent return ఇవ్వడం జరిగింది లాస్ట్ వన్ ఇయర్లో కూడా. అలాగే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో గమనించండి, లాస్ట్ వన్ ఇయర్లో ఇక్కడికి వచ్చేసరికి వన్ ఫార్టీ సెవెన్ పర్సెంట్ అయితే లాస్ట్ ఫైవ్ ఇయర్లో seven hundred thirty three percent అంటే two seventy two rupees increase అయిన amount two seventy two rupees అయినా సెవెన్ థర్టీ త్రీ పర్సెంట్ అయితే రిటర్న్స్. అక్కడే వన్ ఇయర్కి ఫైవ్ ఇయర్స్కి మధ్య వేరియేషన్ అంటే వెయిట్ ఫర్ లాంగ్ టర్మ్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది ప్రతి స్టాకు చూపిస్తుంది అనమాట. అలాగే ఇప్పటిదాకా maximum one lakh forty thousand six seventy two rupees, ఇది నైన్టీన్ నైంటీ నైన్ నుంచి ఈ స్టాక్ అనేది ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు one lakh forty thousand six seventy two percentage అనేది ఇన్వెస్టర్స్కి రిటర్న్ ఇవ్వటం జరిగింది. మనం నెక్స్ట్ స్టాక్ని కనుక అబ్జర్వ్ చేస్తే data patterns, ఇది కూడా సేమ్ స్టాక్ అనమాట. ఇది కూడా క్యాపెక్స్ వల్ల ఫ్యూచర్లో లబ్ధి పొందడానికి అవకాశం ఉన్న స్టాక్ అనమాట. ఈ స్టాక్ కూడా ఈ స్టాక్ ఏ విధంగా పర్ఫార్మెన్స్ ఇచ్చిందో కూడా ఒకసారి చెప్తాం. ఈ data patterns India limited ఈ స్టాక్ కూడా లాస్ట్ సెషన్లో one hundred and ninety nine rupees forty five paisa increase అయ్యి seven point three zero percent returns అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా సేమ్ అనమాట, డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్లో సొల్యూషన్స్ రిలేటెడ్గా ప్రాజెక్ట్స్ అనేది తయారు చేయడం జరుగుతూ ఉంటుంది. సో లాస్ట్ ఫైవ్ డేస్లో వచ్చేసరికి two sixty one rupees increase అయ్యి nine point seventy eight percent increase అయింది. అలాగే లాస్ట్ వన్ మంత్లో నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో nine hundred thirty one rupees increase అయ్యి ఫార్టీ సిక్స్ పర్సెంట్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇయర్ టు డే చూసుకున్న one thousand ninety two rupees increase అయ్యి ఫిఫ్టీ నైన్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది. లాస్ట్ వన్ ఇయర్లో కూడా same one thousand sixty two rupees increase అయ్యి fifty six point seven nine percent returns అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో two eighty eight percent two thousand one hundred seventy eight rupees increase అయింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకి. సో ఇక్కడ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేసుకుని ఉంటారో వాళ్ళకి two thousand one hundred and seventy eight రూపీస్ ఇంక్రీజ్ అయ్యి టూ ఎయిటీ ఎయిట్ పర్సెంట్ అయితే రిటర్న్స్ రావడం జరిగింది. ప్రజెంట్ కరెంట్ మార్కెట్ ప్రైస్ కూడా దానికి దగ్గరగానే ఉంది, two thousand nine hundred thirty three rupees, అంటే ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ వేరియేషన్తో నియర్లీ సెవెన్ ఫిఫ్టీ వేరియేషన్తో ఉంది. మ్యాక్సిమం చూసుకున్నా కూడా సేమ్ ఉందన్నమాట. ఇది December two thousand twenty one రోజు ఐపీఓలోకి వచ్చిన stock data patterns India limited. ఇది ఒకటి. ఈ ఆత్మనిర్భర్ భారత్ డిఫెన్స్ మినిస్టర్స్ చేసిన ఒప్పందాల్లో కూడా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఫోకస్ చేసుకోవాల్సిన స్టాక్ అనమాట. నెక్స్ట్ స్టాక్ కనుక మనం అబ్జర్వ్ చేస్తే ఫోర్త్ స్టాక్ ఇది కొచ్చిన్ షిప్ యార్డ్ అనమాట. కొచ్చిన్ షిప్ యార్డ్ కూడా సేమ్ వచ్చి ఈ కంపెనీ కూడా Ministry of Ports, Shipping and Waterways వీటి ద్వారా ఎక్స్పోర్ట్ అనేది మెయిన్ కాబట్టి వీటి రిలేటెడ్గా కూడా చాలా పాజిటివ్ సైన్ అయితే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఈ స్టాక్స్ ఉందని స్టాక్ మార్కెట్ కనుక ఫోకస్ చేస్తుంది అనమాట. ఒకసారి ఈ స్టాక్ కూడా ఏ విధంగా పర్ఫార్మెన్స్ ఇచ్చింది రీసెంట్గా చెక్ చేద్దాం. Cochin shipyard two thousand one hundred and fifteen rupees దగ్గర కరెంట్ మార్కెట్ ప్రైస్ ఉంది. రీసెంట్గా కూడా లాస్ట్ సెషన్లో one nought eight rupees increase అయింది. Nearly five point three nine percent increase అయ్యి ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ ఫైవ్ డేస్లో గమనించినట్లయితే two hundred and one rupees increase అయ్యి ten point five zero percent ఇన్వెస్టర్స్కి return ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ వన్ మంత్లో కనుక ఈ stock performance seven hundred and sixty nine, last one మంత్లో ఎవరైతే ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటారో వాళ్ళకి seven sixty nine rupees increase అయ్యి fifty seven point one nine percent returns రావడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ సిక్స్ మంత్స్లో ఫోర్టీన్ సెవెంటీ నైన్ అనమాట, fourteen seventy nine rupees increase అయ్యి నియర్లీ సెవెన్ హండ్రెడ్ వేరియేషన్లో ఉంది. టూ థర్టీ టూ పర్సెంట్ అంటే వన్ ల్యాక్ ఇక్కడ two lakh thirty thousand rupees only six మంత్స్లో వచ్చిందనమాట ఈ కంపెనీ యొక్క పర్ఫార్మెన్స్ వల్ల. సో ఇయర్ టు డే చూసుకున్న four thirteen three rupees increase అయ్యి టూ టెన్ పర్సెంట్ వచ్చింది. అలాగే లాస్ట్ వన్ ఇయర్లో గమనిస్తే eighteen twenty five rupees increase అయ్యి సిక్స్ థర్టీ పర్సెంట్ రిటర్న్ అయితే లాస్ట్ వన్ ఇయర్లో ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి six six hundred and thirty percent returns అయితే అందుకోవడం జరిగింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో one thousand eighteen percent nineteen twenty five rupees increase అవ్వడం జరిగిందనమాట. మ్యాక్సిమం మ్యాక్సిమం చూసుకున్నా కూడా సెవెన్ హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్స్ అయితే ఈ కొచ్చిన్ షిప్ యార్డ్ నుంచి అందుకోవడం జరిగింది. సో ఇలాంటి స్టాక్స్ ఫోకస్ చేసుకోవచ్చు. మనం ఏ విధంగా చూసుకున్న పర్ఫార్మెన్స్ లెవెల్ అప్ యారోలోనే ఇక్కడ కనబడుతోంది. MTAR technologies limited అనమాట. ఈ MTAR technologies limited గత కొంతకాలం నుంచి మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వటం జరిగింది. స్టాక్స్లో మంచి బజ్ కనబడింది. ఇది ఒక న్యూక్లియర్ రిలేటెడ్గా కూడా టెక్నాలజీ రిలేటెడ్ ఇది కంపెనీ వర్క్ చేయడం జరుగుతుంది. కొన్ని టెక్నాలజీస్ ఇంప్లిమెంటేషన్ కోసం డిఫెన్స్కి ఏరోస్పేస్కి మధ్య వర్క్ చేయడం ప్రాజెక్ట్స్ రిలేటెడ్గా చేస్తుంది. దీని పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉందో కూడా చెక్ చేద్దాం.
ఈ ఎంటార్ టెక్నాలజీలో లాస్ట్ సెషన్లో ఫార్టీ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి two point two zero percent ఇన్వెస్టర్స్కి returns రావడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ ఫైవ్ డేస్లో కనుక మనం గమనిస్తే one thirty seven rupees thirty paisa increase అయ్యి seven point nine seven percent returns అయితే ఇన్వెస్టర్స్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. అలాగే లాస్ట్ వన్ మంత్లో నైన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి point five one percent returns రావడం జరిగింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో నెగిటివ్ రిటర్న్స్ అయితే ట్వంటీ పర్సెంట్ నియర్లీ ఇచ్చింది, minus four fifty seven rupees, అంటే nearly two hundred four hundred two thousand four hundred నుంచి డౌన్లో ఉంది. అంటే అప్పటి నుంచి ఇప్పటికి కూడా మార్కెట్ ఆ ప్రైజ్ని అయితే క్రాస్ చేయడం జరగలేదు. సో ఇయర్ టు డే చూసుకున్నా కూడా negative returns fifteen point five four percent. Last one year గమనిస్తే నైంటీ రూపీస్ డౌన్లో ఉండి minus four point six six percent negative returns అయితే ఇవ్వటం జరిగింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో eight hundred forty two rupees increase అయ్యి eighty two point seven seven percent positive రిటర్న్స్లో ఇవ్వటం జరిగింది. మ్యాక్స్ చూసుకున్నా కూడా సేమ్ అనమాట, ఎందుకంటే ఇది రీసెంట్గానే ఐపీఓలో March two thousand twenty one నుంచి రావడం జరిగింది. సో నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి నెక్స్ట్ స్టాక్ మనం అబ్జర్వ్ చేయాల్సింది G R S E, Garden Reach Ship Builders and Engineers Limited. Garden Reach Ship Builders and Engineering Limited, a Government of India undertaking, Ministry of Defence. ఇది కూడా డిఫెన్స్ రిలేటెడ్గా షిప్ బిల్డర్స్ ఇంజనీరింగ్ పర్పస్లో పని వర్క్ చేసే డిఫెన్స్ రిలేటెడ్గా మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్టేకింగ్లో వర్క్ చేసే కంపెనీనే జిఆర్ఎస్ఈ. దీని పర్ఫార్మెన్స్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. G R S E Garden Reach Ship Builders and Engineers Limited sixteen twenty one rupees current market price. Last సెక్షన్లో కూడా ఎస్టర్డే రోజు eight five eighty five rupees ninety five paisa అంటే five point six zero percent returns అయితే ఇవ్వటం జరిగింది. అలాగే లాస్ట్ ఫైవ్ డేస్లో two hundred and fifty five rupees, only last five డేస్లోనే two hundred and fifty five rupees increase అయ్యి eighteen point six seven percent increase అయితే రిటర్న్స్ ఇవ్వటం జరిగింది. అలాగే లాస్ట్ వన్ మంత్లో గమనిస్తే six hundred thirty rupees increase అయ్యి sixty three point five nine percent. చూడండి, లాస్ట్ వన్ మంత్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి సిక్స్ థర్టీ రూపీస్ ఇంక్రీజ్ అయింది. అలాగే లాస్ట్ ఫైవ్ డేస్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి two fifty five rupees returns అయితే ఇవ్వటం జరిగింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి నైంటీ ఫోర్ పర్సెంట్ రిటర్న్స్ ఇవ్వటం జరిగింది. ఇయర్ టు డే చూసుకున్న సేమ్, లాస్ట్ వన్ ఇయర్లో one thousand thirty one rupees one seventy four point seven nine percent returns ఇవ్వటం జరిగింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి fifteen nought three rupees increase అయ్యి ట్వెల్వ్ సెవెంటీ సిక్స్ పర్సెంట్. ఏదైనా సరే లాంగ్ రన్లో మాత్రం మంచి రిటర్న్స్ అయితే అందుకోవటం జరుగుతుంది. ఖచ్చితంగా లాంగ్ రన్లో అనేది బెనిఫిట్. అందుకనే ఫస్ట్ నుంచి సెబీ కూడా స్టాక్స్లోనే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న స్టాక్స్లో మాత్రం లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి అనే చెప్తుంది. మ్యాక్సిమం వచ్చేసరికి ఫిఫ్టీన్ నైన్టీన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి fourteen ninety eight percent returns అయితే రావటం జరిగింది.
Next stock, last stock, seventh stocks D C X systems. D C X systems ఈ డిసిఎస్ సిస్టమ్స్ కూడా డిఫెన్స్ రిలేటెడ్గానే వర్క్ చేస్తుంది. టెక్నాలజీ పరంగా దీన్ని యూటిలైజ్ చేస్తూ ఉంటారు. ఈ స్టాక్ కూడా గత కొంతకాలంగా ఏ విధంగా పనిచేస్తుంది, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో కూడా దీనికి మంచి బజ్ ఈ ఆత్మనిర్భర్ భారత్ ద్వారా డిఫెన్స్ ఆఫ్ మినిస్ట్రీ ద్వారా మంచి బజ్ అయితే క్రియేట్ చేయడానికి అవకాశం ఉందనేది స్టాక్ మార్కెట్ పాజిటివ్గా తీసుకుంది. ఇది ఏ విధంగా గత కొంతకాలంగా పర్ఫార్మెన్స్ చేస్తుందో చూద్దాం. ఇది seventh stock, last stock D C S D C X systems limited. ఇది కూడా last one day last session yesterday క్లోజింగ్లో three sixty రూపీస్తో close అయింది. అలాగే forty one rupees seventy five paisa increase అయ్యి థర్టీన్ పర్సెంట్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ ఫైవ్ డేస్లో గమనిస్తే సిక్స్టీ ఫోర్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి twenty one point sixty two percent only five డేస్లో twenty one point sixty two percent returns అయితే ఇవ్వటం జరిగింది. లాస్ట్ వన్ మంత్లో ఫార్టీ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి twelve point six eight percent returns ఇవ్వడం జరిగింది. లాస్ట్ సిక్స్ మంత్స్ కనుక గమనిస్తే టూ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి పాయింట్ ఫైవ్ సిక్స్ పర్సెంట్ మాత్రమే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. ఇయర్ టు డేలో కూడా four point four nine percent returns ఇవ్వడం జరిగింది. లాస్ట్ వన్ ఇయర్లో one hundred and eleven rupees increase అయ్యి forty four point two eight. Last five ఇయర్స్లో fifty three point fifty paisa fifty three rupees fifty five paisa increase అయ్యి seventeen point three six percent మాత్రమే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. మ్యాక్స్లో కూడా అంతే, ఇది కూడా nearly two thousand twenty two నుంచి ఉంది డీసీఎక్స్ సిస్టమ్స్, ఇది డిఫెన్స్ రిలేటెడ్ సిస్టమ్స్. సో ఓవరాల్గా ఈ డిఫెన్స్ మినిస్ట్రీకి సంబంధించిన అమెండ్మెంట్స్ కానీ వాళ్ళు తీసుకోవాల్సిన మెయిన్ ఏంటంటే ఇండియన్ నేషనల్ సెక్యూరిటీ స్ట్రెంగ్తన్ చేయటం కోసం, అలాగే ఇంక్రీజ్ ఎక్స్పోర్ట్స్, సెల్ఫ్ రిలయన్స్ అంటే మన దేశానికి సంబంధించిన ఆయుధాలు కానీ, ఏరోస్పేస్ కానీ, డిఫెన్స్ సిస్టమ్స్ కానీ ఏదైనా సరే మన ఓన్గా తయారు చేసే వాటికి వేరే వాటి వేరే అదర్ కంట్రీస్కి కూడా ఎక్స్పోర్ట్ చేసుకొని స్ట్రాటజిక్గా ఫైనాన్షియల్గా స్టాండ్ అవటం కోసం, గట్టిగా ఎదుగుదల కోసం కూడా ఫైనాన్షియల్గా వరల్డ్ వైడ్గా ఎదుగుదల కోసం ప్లస్ నేషనల్ సెక్యూరిటీ కోసం అన్ని రకాలుగా అమెండ్మెంట్స్ అయితే ఆత్మనిర్భర్ భారత్ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. వాటిల్లో మేజర్గా ఈ సెవెన్ కంపెనీస్ అనేవి బిగ్ పాజిటివ్ ట్రెండ్లో అయితే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో వెళ్ళటానికి ఆస్కారం ఉంది ఎక్కువగా. సో ఇలాంటి స్టాక్స్ని ఫోకస్ చేసుకొని అవకాశాన్ని బట్టి ఇన్వెస్ట్ చేసుకొని మంచి రిటర్న్స్ అయితే పొందటానికి అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.